Chenab railway వంతెన మానవ మేధాశక్తికి ఒక గొప్ప నిదర్శనం. ఒక్క రాత్రిలో నిర్మించబడలేదు. దీని పూర్తి చరిత్ర ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే ప్రాజెక్ట్ యుఎస్బిఆర్ఎల్తో ముడిపడి ఉంది. ఇది కాశ్మీర్ లోయను భారతదేశంలోని మిగిలిన రైల్వే నెట్వర్క్తో అనుసంధానించాలనే చిరకాల కోరిక. ఈ సుందరమైనప్పటికీ భౌగోళికంగా సవాలుగా ఉన్న ప్రాంతానికి రైల్వే కనెక్టివిటీని అందించడం ఒక ముఖ్యమైన ఇంజనీరింగ్ సవాలు. యుఎస్బిఆర్ఎల్ యొక్క ఆలోచన ఇరవైవ శతాబ్దం చివరిలో ఊపందుకుంది. కఠినమైన శీతాకాలంలో రహదారి ప్రయాణం యొక్క పరిమితులను అధిగమించి లోయకు అన్ని కాలాలలో అందుబాటులో ఉండే నమ్మదగిన రవాణా అనుసంధానాన్ని ఏర్పాటు చేయడం యొక్క వ్యూహాత్మక, ఆర్థిక మరియు సామాజిక ప్రయోజనాలను గుర్తించారు. పిర్ పంజాల్ శ్రేణి యొక్క కష్టతరమైన భూభాగం ఒక పెద్ద అడ్డంకిగా నిలిచింది. రైల్వే అనుసంధానాన్ని ఒక ముఖ్యమైన ఇంజనీరింగ్ సవాలుగా మార్చింది. ఈ ప్రాజెక్టు అధికారికంగా పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో మంజూరు చేయబడింది మరియు వివిధ విభాగాల్లో పని ప్రారంభమైంది. చీనాబ్ నదిని దాటే విభాగం అత్యంత సంక్లిష్టమైనది మరియు కీలకమైనది. జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలో చీనాబ్ నది లోయ వైపు రైల్వే లైన్ పురోగమిస్తున్నప్పుడు లోతైన మరియు వెడల్పాటి అగాధాన్ని దాటడానికి వంతెన అవసరమని స్పష్టమైంది. ఎంచుకున్న ప్రదేశంలోని భౌగోళిక మరియు స్థలాకృతి పరిస్థితులు వినూత్నమైన మరియు సాహసోపేతమైన ఇంజనీరింగ్ పరిష్కారాన్ని డిమాండ్ చేశాయి. రెండు వేలు ప్రారంభంలో చీనాబ్ వంతెన కోసం తీవ్రమైన ప్రణాళిక మరియు రూపకల్పన ప్రయత్నాలు జరిగాయి. అనేక కీలకమైన అంశాలను పరిగణలోకి తీసుకోవాల్సి వచ్చింది. ఈ ప్రాంతం అధిక భూకంప జోన్లో ఉంది కాబట్టి గణనీయమైన భూకంపాలను తట్టుకునే దృఢమైన డిజైన్ అవసరం. పర్వత ప్రాంతాల్లో ఉండే అధిక గాలి వేగాన్ని తట్టుకునేలా వంతెనను రూపొందించవలసి ఉంది. తీవ్రమైన వాతావరణ పరిస్థితులు వంతెన తీవ్రమైన ఉష్ణోగ్రత మార్పులు, భారీ వర్షపాతం మరియు మంచుపాతానికి గురవుతుంది. హిమాలయాల సంక్లిష్టమైన భౌగోళిక శాస్త్రం పునాదుల స్థిరత్వాన్ని మరియు మొత్తం నిర్మాణం యొక్క స్థిరత్వాన్ని నిర్ధారించడానికి సమగ్ర పరిశోధనలు అవసరం. ప్రాజెక్టు యొక్క పరిమాణం మరియు సంక్లిష్టతను దృష్టిలో ఉంచుకొని సవాలుతో కూడిన రైల్వే నిర్మాణంలో తన నైపుణ్యానికి పేరుగాంచిన కొంకన్ రైల్వే కార్పొరేషన్ కీలక నిర్ణయాలను పర్యవేక్షించడానికి మరియు అమలు చేయడానికి బాధ్యతను వహించింది.
కష్టతరమైన భూభాగాలను నావిగేట్ చేయడంలో మరియు వినూత్న ఇంజనీరింగ్ పరిష్కారాలను అమలు చేయడంలో తన అనుభవాన్ని అందించింది. ఈ ప్రముఖ నిర్మాణ సంస్థ వంతెనను రూపొందించే మరియు నిర్మించే కీలకమైన పనిని పొందింది. వారి ఇంజనీర్లు మరియు కార్మికులు ప్రతిష్టాత్మకమైన డిజైన్లు నిజం చేయడంలో కీలక పాత్రను పోషించారు. ముఖ్యంగా స్ట్రక్చరల్ డిజైన్ మరియు విశ్లేషణలలో కీలకమైన సాంకేతిక సహాయాన్ని అందించింది. వివిధ లోడ్లు మరియు పర్యావరణ పరిస్థితులలో వంతెన యొక్క స్థిరత్వం మరియు స్థితిస్థాపకతను నిర్ధారించింది. రైల్వే లైన్ మరియు వంతెన యొక్క వ్యూహాత్మక ప్రాముఖ్యతను గుర్తించి డిఆర్డిఓ ప్రత్యేక ఉక్కును అభివృద్ధి చేయడం ద్వారా గణనీయమైన కృషి చేసింది. ఇది నిర్మాణాన్ని పేలుడు నిరోధకంగా మార్చగలదు, తద్వారా దాని భద్రతను పెంచుతుంది. రెండు వేల నాలుగులో అధికారికంగా ప్రారంభమైన చీనాబ్ వంతెన నిర్మాణం ఇంజనీరింగ్ మరియు లాజిస్టిక్స్ యొక్క పరిధులను పరీక్షించిన సవాలుతో నిండి ఉంది. మారుమూల మరియు కఠినమైన హిమాలయ భూభాగం పదార్థాలు, యంత్రాలు మరియు సిబ్బందిని రవాణా చేయడాన్ని చాలా కష్టతరము చేసింది. నిర్మాణ స్థలాలను చేరుకోవడానికి ప్రత్యేకంగా రోడ్లు నిర్మించవలసి వచ్చింది. భారీ ఉక్కు విభాగాలను మరియు భారీ పరికరాలను ఎత్తైన ప్రదేశానికి తరలించడానికి ఖచ్చితమైన ప్రణాళిక మరియు అమలు అవసరమైంది. ప్రత్యేకమైన క్రేన్లు మరియు రవాణా పద్ధతులు రూపొందించబడ్డాయి. హిమాలయాల్లో పనిచేయడం ఎల్లప్పుడూ ఊహించని భౌగోళిక సమస్యల ప్రమాదాన్ని కలిగి ఉంటుంది. దీనికి నిరంతరం పర్యవేక్షణ మరియు అనుకూల ఇంజనీరింగ్ పరిష్కారాలు అవసరం. అటువంటి ఎత్తులో మరియు సవాలుతో కూడిన పరిస్థితులలో పనిచేసే కార్మికుల కోసం అత్యధిక నాణ్యత మరియు భద్రతా ప్రమాణాలను నిర్ధారించడం చాలా ముఖ్యమైనది. చీనాబ్ వంతెన యొక్క విజయవంతమైన పూర్తి అధునాతన ఇంజనీరింగ్ పద్ధతులు మరియు సాంకేతిక ఆధునిక విజ్ఞానం పరిజ్ఞానం యొక్క అనువర్తనానికి నిదర్శనం. వంతెన యొక్క ఆర్క్ డిజైన్ దాని స్థిరత్వం మరియు అపారమైన శక్తులను తట్టుకునే సామర్థ్యం కోసం ఎంపిక చేయబడింది. అధునాతన సాఫ్ట్వేర్ మరియు మోడలింగ్ టెక్నీషియన్లు డిజైన్లు విశ్లేషించడానికి మరియు ఆప్టిమైజ్ చేయడానికి ఉపయోగించబడ్డాయి. సహకారంతో అభివృద్ధి చేయబడిన పేలుడు నిరోధక రకం ఉక్కుతో సహా ప్రత్యేక ఉక్కును ఉపయోగించడం వంతెన యొక్క మన్నిక మరియు స్థితిస్థాపకతను నిర్ధారించింది. అటువంటి ఎత్తులో మరియు లోతైన లోయపై నిర్మించే సవాలును అధిగమించడానికి ఇంక్రిమెంటల్ లాంచింగ్ వంటి వినూత్న పద్ధతులు ఉపయోగించబడ్డాయి. ఇందులో ఒడ్డున ఆర్క్ యొక్క విభాగాలను సమీకరించడం మరియు తర్వాత హైడ్రాలిక్ జాక్లను ఉపయోగించి వాటిని క్రమంగా స్థానంలోకి నెట్టడం జరిగింది.
నిర్మాణంలోని ప్రతి దశలో కఠినమైన నాణ్యత నియంత్రణ చర్యలు అమలు చేయబడ్డాయి. వంతెన యొక్క నిర్మాణ సమగ్రతను ట్రాక్ చేయడానికి అధునాతన పర్యవేక్షణ వ్యవస్థలు ఏర్పాటు చేయబడ్డాయి. చీనాబ్ నదికి ఇరువైపులా బలమైన పునాదులు వేయడం ఒక ముఖ్యమైన మొదటి అడుగు. ప్రధాన ఆర్చ్ల్ని కలిగి ఉండే ఎత్తైన కాంక్రీట్ స్తంభాలను నిర్మించడం ఒక ముఖ్యమైన పని. ఆర్క్ విభాగాల అసెంబ్లీ మరియు లాంచింగ్ రెండు వేల పదిల చివరి నుండి రెండు వేల ఇరవైల నుండి ప్రారంభం వరకు భారీ హుక్ ఆర్క్ విభాగాల యొక్క ఇంక్రిమెంటల్ లాంచింగ్. దృశ్యపరంగా అద్భుతమైన మరియు సాంకేతికంగా ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో ఆర్చ్ యొక్క తుది కలయిక చారిత్రాత్మక సందర్భం. నిర్మించిన ఆర్చ్లు రైల్వే ట్రాక్ను వేయడం చివరి ప్రధాన నిర్మాణ దశ. ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగున ప్రధానమంత్రి Narendra Modi అధికారికంగా ప్రాజెక్టు యొక్క బనిహాల్ సంగల్దన్ విభాగాన్ని నలభై ఎనిమిది పాయింట్ ఒకటి కిలోమీటర్ను ప్రారంభించారు. ఇందులో చీనాబ్ వంతెన కూడా ఉంది. ద్వారా ఊహించిన పూర్తి కనెక్టివిటీని సాధించడానికి ఇది ముఖ్యమైన ముందడుగు. కొద్దిసేపటికే వైభవమైన చీనాబ్ వంతెనపై మొదటి Vande Bharat రైలు ప్రయాణించడం పురోగతి మరియు కనెక్టివిటీకి ఒక శక్తివంతమైన చిహ్నం. చీనాబ్ రైల్వే వంతెన కేవలం ఒక ఇంజనీరింగ్ అద్భుతం మాత్రమే కాదు, ఇది భారతదేశానికి లోతైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది కాశ్మీర్ లోయను దేశంలోని మిగిలిన ప్రాంతంలో మరింత సజావుగా కలుపుతుంది, తద్వారా గొప్ప సామాజిక మరియు సాంస్కృతిక మార్పిడిని ప్రోత్సహిస్తుంది. మెరుగైన కనెక్టివిటీ ఈ ప్రాంతంలో వాణిజ్యం, వ్యాపారం మరియు పర్యాటకాన్ని పెంచుతుంది. తద్వారా స్థానిక ప్రజలకు ఆర్థిక ఉద్యమం మరియు అవకాశాలు లభిస్తాయి. అన్ని కాలాలలో అందుబాటులో ఉండే రైలు మార్గం సున్నితమైన సరిహద్దు ప్రాంతంలో సాయుధ దళాల వ్యూహాత్మక కదలికను పెంచుతుంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనగా ఇది అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించింది మరియు భారతదేశం యొక్క ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని ప్రపంచ పటంలో ఉంచింది. వంతెన స్వయంగా ఒక ప్రధాన పర్యాటక ఆకర్షణగా మారుతుంది. ఈ అద్భుతమైన ఇంజనీరింగ్ విజయాన్ని చూడడానికి సందర్శకులను ఆకర్షిస్తుంది. చీనాబ్ రైల్వే వంతెన యొక్క చరిత్ర అనేది దృష్టి, పట్టుదల మరియు అసాధారణమైన ఇంజనీరింగ్ యొక్క ఆకర్షణీయమైన కథనం. కాశ్మీర్ను రైలు ద్వారా అనుసంధానించాలనే ప్రారంభ కల నుండి భయంకరమైన భౌగోళిక మరియు లాజిస్టికల్ సవాల్ను అధిగమించడం వరకు ఈ వంతెన భారతదేశం యొక్క సంకల్పానికి మరియు అసాధ్యమైన పనులను సాధించగల సామర్థ్యానికి గర్వించతగిన చిహ్నంగా నిలుస్తుంది.
ఇది సహకారం, ఆవిష్కరణ మరియు పురోగతికి నిబద్ధత యొక్క కథ. భారతదేశం యొక్క మౌలిక సదుపాయాల దృశ్యంపై చెరగని ముద్ర వేస్తుంది మరియు భవిష్యత్ తరాల ఇంజనీర్లకు స్ఫూర్తినిస్తుంది.